విహెచ్పి కమల్జీ సేవా ప్రముఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కాప్రా చెరువుకి హారతిచ్చారు మహిళలు. కాశీలో ప్రతి ఏటా జరిగే గంగా హారతి కార్యక్రమాన్ని హైదరాబాద్ లో కూడా చేయడం ఆనందంగా ఉందన్నారు. కాప్రా చెరువులో నీరు తగ్గిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చెరువు కబ్జా కాకుండా కాపాడాలని ప్రభుత్వాన్ని కోరారు మహిళలు.
లేడీస్ అందరికీను. ఎందుకంటే మేము గంగా హారతి ఇచ్చాము. ఇది ఒక ప్రత్యేకమైన, ఎక్కడంటే కాశీలోనే ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ ఇక్కడ మాత్రం మేము ఈరోజు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా మహిళలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అది కాప్రా చెరువులోన వాటర్ అయితే చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ ఇయర్కి ఇంకా దీనికి ఇంక్రీజ్ అవ్వాలని మేము గంగా హారతి ఇచ్చాము.
లేదని మేము ఇక్కడ స్టార్ట్ చేసాము. ఇక్కడ సైనిక్పురి కప్రా చెరువులో ఈరోజు గంగా హారతి చేశామండి. మేము మన చెరువులని, మన వాటర్ని మన కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ చెరువును చాలా కబ్జా చేశారు. ఈ ఉన్న జాగనన్న మనం కాపాడుకొని మన చెరువును బాగా నిండుగా పెట్టాలని కోరుచున్నాము ప్రభుత్వాన్ని.